ఆషాఢ శుద్ధ ఏకాదశి నుంచి కార్తీక శుద్ధ ఏకాదశి వరకు ఆచరించే చాతుర్మాస సమయంలో గోపద్మ వ్రతం అనేది గోవులను పూజించడానికి ప్రత్యేకంగా ఏర్పాటు చేసుకున్న వ్రతం. దీనిని సుమంగళి స్త్రీలు ఆషాఢ శుద్ధ ఏకాదశి రోజు ప్రారంభించి కార్తీక శుద్ధ ద్వాదశి వరకు కొనసాగిస్తారు. గోపద్మ వ్రతంలో గోవులను విశేషంగా పూజిస్తారు. ప్రతినిత్యం గోశాలను శుభ్రపరిచి వాటిలో అందమైన ముగ్గులు వేసి అలంకరిస్తారు. ఆ ముగ్గుల్లో భాగంగా ఆవు దూడలను గీసి వాటిని ముప్పై మూడు పద్మాలతో నింపుతారు. ఆవు శరీరంపై ఆరు మోహిని దేవతలను ప్రతీకగా వేసి ఆరు పద్మాలకు ఆరుసార్లు నమస్కరిస్తారు. పూజలో భాగంగా ముగ్గు చుట్టూ ముప్పై మూడు ప్రదక్షిణలు చేస్తారు. ముప్పై మూడు సార్లు ఆజ్యమిస్తారు. మళ్ళీ ఆరుగురు మోహిని దేవతలకు ఆరుసార్లు వేరుగా ఆజ్యమివ్వాలి. ముప్పై మూడు తీపి పదార్థాలను దానం చేస్తారు. తర్వాత గోపద్మ వ్రతకథను చదివి అక్షింతలు వేసి పూజలో ఏమైనా అపరాధం జరిగి ఉంటే క్షమించమని కోరి పూజలో ఉపయోగించిన తీపి పదార్థాలు ముందుగా సోదరులకు పెట్టి తర్వాత ఇతరులకు దానమివ్వాలి. ఒకవేళ గోశాల అందుబాటులో లేనివారు ఇంట్లో గోవు దూడ బొమ్మను పెట్టుకుని ముగ్గులు వేసి పూజా కార్యక్రమం చేసుకోవచ్చు. ఈ గోపద్మ వ్రతాన్ని ఐదు సంవత్సరాల పాటు మాత్రమే కొనసాగించి ఆ తర్వాత ఉద్యాపన చేసుకుంటారు. ఈ వ్రతమును నాలుగు నెలల పాటు క్రమం తప్పకుండా చేయాలి. ఎప్పుడైనా అనివార్య పరిస్థితుల వల్ల ఒకటి రెండు రోజులు తప్పిపోయినా ఆ తర్వాత రోజు పూజను కొనసాగించి అపరాధాన్ని క్షమించమని కోరుకోవాలి. ఒకవేళ వరుసగా ఏడు రోజులు తప్పిపోతే ఆ సంవత్సరానికి వ్రతభంగం జరిగినట్లు భావించి ఇక కొనసాగింపకూడదు. మన హిందూ సనాతన ధర్మంలో ఆవును ఎంతో పవిత్ర చిహ్నంగా పరిగణిస్తాము.